అప్పుడు చెప్పినటువంటి ఎవరైతే ప్రజలందరూ వచ్చి సహకరించాలో, మీరు లైన్లో ఉంటే ఈ one by one complete చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you.
కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో.
జీ మాడుగుల సిఐ గారికి, జీ మాడుగుల ఎస్ఐ గారికి, అలాగే ఈరోజు ప్రత్యేకంగా మన గ్రామస్తుల కోసం వచ్చిన మన డాక్టర్ గారికి, అలాగే కేర్ హాస్పిటల్స్ మేనేజ్మెంట్కి, మహాత్మా గాంధీ హాస్పిటల్ మేనేజ్మెంట్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ క్యాంప్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది చాలా వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ నుంచి పీపుల్కి ఏదైనా అయితే కనుక ట్రీట్మెంట్ కోసం చాలా దూరం వెళ్ళాలి. అంటే వైజాగ్ వెళ్ళడం అంటే మీకు ఒక ఆల్మోస్ట్ 1 డే జర్నీకి సంబంధించిన విషయం. కాబట్టి ట్రైబల్స్ని ఉద్దేశించి వీళ్ళకు ఒక health camp conduct చేద్దామని మన SP sir, DIG sir instructions ఇవ్వడంతో మన లోకల్ జీ మాడుగుల సిఐ గారు, జీ మాడుగుల ఎస్ఐ గారు కేర్ హాస్పిటల్ మేనేజ్మెంట్తో అండ్ మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్తో కోఆర్డినేట్ చేసుకొని ఈరోజు ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఇక్కడ మనకు ఆంకాలజీ డిపార్ట్మెంట్ అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఉంది. ఆప్థమాలజీ డిపార్ట్మెంట్ అంటే I specialist ఇక్కడ ఉన్నారు. అలాగే మనకు లంగ్స్ సంబంధించి ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా అది కూడా మనం చేయించుకోవడానికి మనకు అవకాశం కల్పిస్తూ, అలాగే జనరల్ ఫిజిషియన్ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇంత దూరం డాక్టర్స్ మన కోసం ఇంత దూరం ఇంత లోపలికి వచ్చి మన కోసం ఇంత ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా కేర్ హాస్పిటల్ మేనేజ్మెంట్కి, మహాత్మా గాంధీ హాస్పిటల్ మేనేజ్మెంట్కి సదా ఎప్పుడు రుణపడి ఉంటాము. ఎప్పుడు కూడా మీరు ఈ అందించిన సహకారాన్ని ఎప్పుడు కూడా మేము మర్చిపోము. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ట్రైబల్స్. వీళ్ళు ఎంతో కష్టపడితే కానీ వీళ్ళకు డబ్బులు రావు, వీళ్ళకు మార్కెట్ ఫెసిలిటీస్ ఉండవు, వీళ్ళ దగ్గర ప్రాపర్ ఫెసిలిటీస్ ఉండవు. ఆ వచ్చిన అరకొర డబ్బులతో వీళ్ళు చూపించుకోవడం అనేది చాలా కష్టం.
ఏదైనా రోగం వచ్చినా కూడా వీళ్ళకి తెలియడం చాలా కష్టం అవుతుంది. అంటే ఒకవేళ క్యాన్సర్ ఉంటే కనుక వీళ్ళకు అది క్యాన్సర్ ఉంది అన్న విషయం తెలియడానికి కూడా ఆ క్యాన్సర్ లాస్ట్ స్టేజ్ లో వచ్చిన తర్వాత వీళ్ళకి అర్థమవుతుంది. అలాంటి సిచ్యువేషన్ లో ఇక్కడ చాలా మంది ట్రైబల్స్ ఉన్నారు. కాబట్టి ఈ ప్రత్యేకంగా వీళ్ళను ఎవరైతే డాక్టర్స్ వచ్చారో ప్రత్యేకంగా వాళ్ళు నిన్ననే వచ్చి నైట్ స్టే చేసి ఈ విలేజ్ కి రావాలి, ఇక్కడ వచ్చిన గిరిజనులను అందరినీ కూడా మనము చూడాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ వచ్చారు. కాబట్టి we really appreciate you, sir and madam. We really thankful to you. మీరు అక్కడ నుంచి వచ్చి ఇంత దూరం వచ్చి ట్రైబల్స్ కోసం మీరు ఇక్కడ వచ్చారు. We are very thankful to you. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఎంతమంది ఉన్నారు అందరూ కూడా ఇవాళ ఆల్రెడీ సంత ఉంది. ఈ సంతలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పండి, మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులు కానీ ఎవరైనా సంతకు వచ్చి ఉంటే కనుక అందరికీ చెప్పి ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ ఒకటి ఉందని చెప్పేసి ఈ అవకాశాన్ని ఉద్యోగం మనకు అందరూ కూడా ఉపయోగం చేసుకుంటారని భావిస్తూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలండి.